ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ ఈ వాక్య వాట్సాప్ మెసేజ్ ద్వారా చూడడం చాలా సంతోషం. దేని విషయమై మీరు చింతించక ప్రతి విషయమును ప్రార్థనా విజ్ఞాపన ద్వారా మీ విన్నపములను దేవునికి తెలియజేయమని సెలవిచ్చావు. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం ఏదనగా విశ్వాస ఫలములు, ఫ్రూట్స్ ఆఫ్ ఫెయిత్. మన విశ్వాస జీవితం మనం కలిగినట్లయితే మనం క్రీస్తు కొరకు ఫలించాలి. యేసుక్రీస్తు వారు మన జీవితంలో ఫలముల వైపు చూస్తున్నాడు. విశ్వాస ఫలములు. మొట్టమొదటి ఫలం ఏమనగా సమాధానము, పీస్. మీరు ఏకమై ఉండవలెను. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు ఆయన ప్రార్థన చేశాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో ఆయన తన పరిచర్య కొరకు ప్రార్థన చేశాడు. రెండవదిగా ఆరో వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ప్రభు ఆయనకు అనుగ్రహించినటువంటి శిష్యుల కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఇరవై వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు ప్రభు ఆయన ప్రతి విశ్వాసి కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఈరోజు మనము ధ్యానించవలసింది యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు. దేవుని వాక్యంలో ఇరవై ఒకటో వచనములో, నాయందును విశ్వాసముంచుచున్నారు, ఏక మనస్సు కలవారై ఉండి ఒక దా ఒక వారి కొరకు ప్రార్థించుచున్నాను. ఏక మనస్సు అనేటువంటి మాట ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాల్లో నాలుగు సార్లు రాయబడింది. ఏకమనగా అర్థం వచ్చేదంటే ఐక్యత. వాక్యములో సెలవిచ్చిన రీతిగా సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత బలము. Unity in the ministry. ప్రభు మనకు బలం అనుగ్రహిస్తాడు, ప్రభు మనకు సంతోషమునిస్తాడు. యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు ఈ లోకానికి యేసుక్రీస్తు తీసుకుని వచ్చినటువంటి గొప్ప బహుమానం వచ్చేదంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
యేసుక్రీస్తు వారు సమాధాన సువార్తను ప్రకటించినాడు. యేసుక్రీస్తు వారు సమాధానం గురించి బోధిస్తున్నాడు. యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు నా సమాధానం మీకు అనుగ్రహిస్తా అని సెలవిచ్చినాడు. కాబట్టి ఈ విశ్వాస ఫలంలో మొట్టమొదటి ఫలం ఏమనగా సమాధానము. మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో, మన సమాజ జీవితంలో మనం సమాధానం కలిగి జీవించవలెను. రెండవ ఫలాన్ని మనం గమనించినట్లయితే సహవాసము. రెండవ ఫలము చేదనగా సహవాసము. అన్యోన్య సహవాసం కలవారై, అన్యోన్య సహవాసం కలవారమై మనం జీవించవలెను. Fellowship with the Lord, fellowship with one another. ప్రార్థనా సహవాసము, వాక్య సహవాసము. నేను చాలాసార్లు చెప్తుంటాను, వైర్లో రెండు తీగలు ఉంటాయి. ఒక తీగ పాజిటివ్, ఇంకొకటి నెగటివ్. అది రెండు అనగా అర్థం వచ్చేదంటే ప్రార్థనా సహవాసము, వాక్య సహవాసము. ప్రభుతో సంబంధం కలిగి జీవించవలెను, రిలేషన్షిప్ విత్ the lord. మూడవది వచ్చేమనగా సాక్ష్యం, టెస్టిమనీ. మన సాక్ష్యం ఏ రీతిగా ఉంది, మనుషులు మనల్ని గురించి ఏమనుకుంటున్నారో ఆ సాక్ష్యం కలిగి మనం జీవించాలి. దేవుని వాక్యంలో ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు. మనమందరూ కూడా లోకంలో ఉన్నాం. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా ఈ మూడు సత్యాలు మనం తెలుసుకునవలసిన వారమై ఉంటున్నాం. సంపూర్ణులుగా చేయబడవలెను. ప్రభు తనను ఈ లోకంలో పంపించినాడనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించినని లోకము తెలుసుకున్నట్లు. మూడవది వచ్చేమనగా సాక్ష్యము. రెండవది సహవాసము, వారి యందు నేనును నా యందు నీవును ఉండునట్లుగా. మూడవది సాక్ష్యము. ఇక్కడ నాలుగవది చాలా ప్రాముఖ్యమైంది. యేసుక్రీస్తు వారి యొక్క కోరిక ఏమనగా ఇరవై నాలుగవ వచనములో, తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడ నీవును నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను. దేవుని యొక్క కోరిక వచ్చేదంటే ప్రతి విశ్వాసి కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క సహవాసంలో ఉండి ఆయన సమాధానం కలిగి ఆయన కొరకు సాక్షిగా జీవించి పరలోక మహిమలో ఆయనతో కూడా ఆనందించవలనని ప్రభు కోరుతున్నాడు. నీవు నాకు అనుగ్రహించిన వారందరూ కూడా నా మహిమను చూడవాలని కోరుచున్నాను. పరలోక భాగ్యాన్ని అనుభవించవలనని ఆయన ఆశిస్తున్నాడు. నాలుగవది వచ్చేమనగా నాలుగవ ఫలము క్రీస్తు సన్నిధి. ఆయన సన్నిధిని మనం అనుభవించవలసిన వారమై ఉంటున్నాం. ఆయన సన్నిధిలో సంతోషం కలదు, ఆయన సన్నిధిలో సమాధానం కలదు, ఆయన సన్నిధిలో సమృద్ధి కలదు. ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. నీతి స్వరూపుడగు తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అది ఒక శక్తి అని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థనా శక్తి, వాక్యం యొక్క శక్తిని అనేక సార్లు మనం తెలుసుకుని ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మనం గమనించాలా, ఐదవ ఫలము చేదనగా శక్తి. చివరిగా ఆరవది మనం నేర్చుకున్నాలా, ఇరవై ఆరవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందును ఉండునట్లు, నేను వారి యందును ఉండునట్లు వారికి నీ నామమును తెలియజేసి తిని ఇంకను తెలియజేసిదును. ఏ సంతోషాన్ని, ఏ ఆనందాన్ని ప్రభు మనకిచ్చినాడో ఆ సువార్తను మనం ప్రకటించాల. పౌలు సువార్తను ప్రకటించినాడు. క్రీస్తును గురించినటువంటి ఆయన సువార్తను, సిలువను గురించిన వార్తను ప్రకటించినాడు. యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మారు మనసు పొందిన తర్వాత నేను సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ప్రకటిస్తున్నాను. ఒకవేళ పౌలును మనం ఇంటర్వ్యూ చేస్తే మొదటి ప్రశ్న, పౌలు గారు నీ డిజైర్ ఏంటి? నా కోరిక ఏదంటే I want to know Christ, యేసుక్రీస్తు నేను తెలుసుకోనాల. రెండో ప్రశ్న, what is your ambition in your life? నీ జీవితంలో నీ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పౌలు అంటాడు, I want to make him known to others. ఇతరులకు నేను ఆ క్రీస్తును తెలియజేయాల. ఇరవై ఆరో వచనంలో, నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందును ఉంచినట్లు నేను వారి యందును ఉండునట్లు వారికి నీ నామము తెలియజేస్తిని, ఇంకను తెలియజేయుదును. ఆరవ ఫలం వచ్చేదంటే సువార్త.
ఈనాడు మన విశ్వాస జీవితంలో ఈ ఆరు ఫలములు కలిగి క్రీస్తును మహిమపరిచి క్రీస్తును ఘనపరచాలని ప్రభు కోరుతున్నాడు. మొదటి విశ్వాస ఫలము సమాధానము, రెండవది సహవాసము, మూడవది సాక్ష్యము, నాలుగవది సన్నిధి, క్రీస్తు సన్నిధి, ఐదవది క్రీస్తు శక్తి, ఆరవది క్రీస్తు సువార్త, the gospel of Christ. దేవుడు మనమందరం కూడా ఆత్మ ఫలాలు ఎంత ప్రాముఖ్యమైందో, నీతి ఫలాలు ఏ రీతిగా బైబిల్లో ఉన్నాయో, ఈ యొక్క విశ్వాస ఫలములు మనం కలిగి క్రీస్తును ఘనపరిచి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాం. విశ్వాస ఫలములు, ఈ ఆరు ఫలములు కలిగి ప్రభువును మనం ఘనపరచవలెను. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా యొక్క విశ్వాస జీవితంలో సమాధానము, సహవాసము, సాక్ష్యము, సన్నిధి, శక్తి, సువార్త అనేటువంటి ఫలములు ఫలించి నీ కొరకు ఈ లోకంలో మేము జీవించే భాగ్యం దయచేయండి నాయన. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తు అని చెప్పారు. క్రీస్తు కొరకు మేము జీవించినప్పుడు ఈ ఆరు ఫలములు కలిగి ఫలించి అభివృద్ధి పొందే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమెన్.